లో ఏర్పాటు చేసినటువంటి ఈ ఎడ్ల బల ప్రదర్శన పోటీలకు బూచేపల్లి శివన్న గారి ఆహ్వానం మేరకు ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి యువకులను, అదే రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను, కార్యకర్తలను అందరినీ కూడా కలుసుకోవడం నిజంగానే చాలా సంతోషం. ఎందుకంటే గాన దాదాపుగా ఒక 2 నెలల్లో రాష్ట్రంలో ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి రాజకీయ వాతావరణం అనేది రాష్ట్రంలో వేడెక్కుతుంది. మన చంద్రబాబు నాయుడు గారు కూడా రాష్ట్రం అంతా తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా ఉండాలా, వైసీపీలో ఎవరికి టికెట్లు ఇవ్వాలా, ఏ క్యాండిడేట్ని ఎక్కడి నుంచి నిలబెట్టాలనేది కూడా ఆయన చెప్తే మేము వినాలనేట మాట్లాడుతున్నాడు మీటింగ్లలో పోయి. జగన్మోహన్ రెడ్డి గారు 2010లో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇబ్బంది పెడుతున్నప్పుడు బయటికి రావాలా అని చెప్పి ఆయన ఎవరు ఆయనకు చెప్పలే. ఆయన సొంతంగా నిర్ణయం తీసుకొని ఇక్కడ మనకు మనుగడ లేదు, మన కార్యకర్తలను ఇబ్బంది పెట్టుకుంటున్నారు, మనల్ని నమ్మిన వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు, మనం ప్రజలకు ఇచ్చిన మాటను కూడా నెరవేర్చలేకపోతున్నామని చెప్పి అనుకొని ఆయన కాంగ్రెస్ పార్టీలో నుంచి ఆ రోజు బయటికి రావడము, పార్టీని ఏర్పాటు చేయడము, కడప పార్లమెంటుకు విజయమ్మ గారిని పులివెందుల నుండి జగన్మోహన్ రెడ్డి గారిని నిలబడవడము, ఇవన్నీ కూడా ఎవరు జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పలే. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఏమొచ్చి మాకు సలహా ఇయ్యలే. ఆ రోజు ఆ నిర్ణయం తీసుకునేందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది ఈరోజు రాష్ట్రంలో ఏర్పడింది. దేశంలోనే ఒక బలమైన పార్టీగా ఎదిగింది. దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకునేటువంటి నిర్ణయమే. ఆ తర్వాత చాలామంది కూడా వచ్చి అడిగినారు జగన్మోహన్ రెడ్డి గారిని 2014 ఎన్నికలప్పుడు రుణమాఫీ అని చెప్పినాడు చంద్రబాబు నాయుడు, మీరు కూడా ఒకటి రుణమాఫీ లాంటిది ఏదన్నా ఒకటి ప్రకటించండి, ఖచ్చితంగా వన్ సైడ్ జరుగుతుంది అంటే కనుక రాష్ట్ర ఆర్థిక పరిస్థితి రీత్యా అది జరగడం సాధ్యం కాదు. నేను ఒక అబద్ధపు హామీనిచ్చి అధికారంలోకి రావడం కన్నా అటువంటి అధికారం నాకు వద్దని చెప్పి నేను ప్రజలకు నిజమే చెప్తా, నిజాయితీగానే ఉంటా, నమ్మి ప్రజలు నన్ను ఆశీర్వదిస్తారనే నమ్మకంతో 2014లో కూడా వెళ్ళినారు. ఆ రోజు ఓటమి పాలైనప్పటికీ కూడా మళ్ళా అంతే కమిట్మెంట్తో పాదయాత్ర చేయడం కానీ, ఓ పక్కన తెలుగుదేశం వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన ఎమ్మెల్యేలను కొనుక్కుంటూ మంత్రి పదవులు ఇచ్చుకుంటూ అమరావతిలో ల్యాండ్లు ఆఫర్ చేస్తుంటే కూడా చాలామంది సలహా ఇచ్చినారు జగన్ సార్కి, సార్ మనం కూడా ఆపుకుందాం ఏదన్నా చేసి అంటే మనం ప్రజల్లోకి పోయి ప్రజల్ని ఓటు అడుక్కుందాం తప్ప ఇట్లా డబ్బు రాజకీయాలు, డబ్బులు ఇచ్చి ఎమ్మెల్యేలను కొనుక్కునే లాంటి ఆలోచనలు మనకు వద్దని చెప్పి పాదయాత్ర చేసినాడు. ఒక మేనిఫెస్టో అంటే గాన 1000 పేజీలు ఉండాలా, 600 పేజీలు ఉండాలా అనేది కాకుండా నవరత్నాలు అని చెప్పి ఒక పాంప్లెట్ ఉన్నా కూడా ప్రజల జీవితాలు మార్చే విధంగా ఉండాలని అనుకున్నాడు. ఎందుకు ఇవన్నీ మీకు చెప్తున్నా అంటే ఈ రోజుటి వరకు జగన్ సార్ తీసుకునే నిర్ణయాలన్నీ కూడా విజయం సాధించినాయి. ఆయన ముఖ్యమంత్రి అయినాడు, ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇవన్నీ కూడా ఎవరో మాకు చంద్రబాబు నాయుడు ఇంకొకరు ఇస్తే మేము పాటించిన సలహాలు కాదు. జగన్ సారు ప్రజల్లో ఉన్నాడు కాబట్టి, ప్రజల మనిషి కాబట్టి, గ్రౌండ్ స్థాయి నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి, కష్టాలు నష్టాలు సుఖాలు దుఃఖాలు బాధలు అన్నీ తెలుసు కాబట్టి ఆయన తీసుకునే నిర్ణయాలన్నీ కూడా విజయవంతమైన ఈరోజు కూడా ఏ పార్లమెంటు స్థానానికి ఎవరిని నిలబెట్టాలా, ఏ అసెంబ్లీ స్థానానికి ఎవరు నిలబెట్టాలా, ఎక్కడ ఎవరిని నిలబెడితే బాగుంటుంది, ఏ ఎమ్మెల్యే ప్రజలకు అందుబాటులో ఉన్నాడు, ఏ ఎమ్మెల్యే ప్రజలకు అందుబాటులో లేడు, ఏ నియోజకవర్గంలో ఏ సామాజిక వర్గం వాళ్ళు ఎక్కువ ఉన్నారు, ఎక్కడ వెనకబాటుతనం ఎక్కువ ఉంది, ఇటువంటి ఆలోచనలు అన్నీ చేసి నిర్ణయం తీసుకుంటున్నాడు తప్ప చంద్రబాబు నాయుడు గారు ఎక్కడో అక్కడికి ఇక్కడికి తిరిగి మా పార్టీలో టికెట్లు ఎవరు ఇవ్వాలనేది కూడా ఆయననే పాపం తెగ ఫీల్ అయిపోతుంటే ఏం చెప్పాలని కూడా అర్థం కావడం లేదు. చంద్రబాబు నాయుడు గారు కూడా ఆలోచించుకోవాల్సిన విషయం ఏమరా అంటే, మీ శక్తి సామర్థ్యాలపైన మీరు నమ్ముకొని ఎలక్షన్ చేసింటే మేము కూడా మీ గురించి గొప్పగా చెప్పడమో మిమ్మల్ని విమర్శించడమో ఏదో ఒకటి చేస్తాం. మీరు ఆధారపడిందంతా కూడా ఒకటి పవన్ కళ్యాణ్ పైన, రెండోది బీజేపీలోని పెద్దలపైన వాళ్ళ అపాయింట్మెంట్ల కోసం ఎదురు చూసుకుంటా. దరిద్రం ఏమరా అంటే ఓ పక్క బీజేపీ వాళ్ళతో పొత్తు కోసం ప్రయత్నం చేస్తానే ఆ పక్క రాష్ట్రమైన తెలంగాణలో రేవంత్ రెడ్డి గారికి మీ దూతల ద్వారా చెప్పి పంపిస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గురించి అట్ట మాట్లాడు, ప్రభుత్వం గురించి ఇట్లా మాట్లాడు, షర్మిల గారి గురించి ఇట్లా మాట్లాడు అని చెప్పి మీరే చెప్పి పంపిస్తున్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారి గురించి మనం కూడా ఒకటి పొగడాల్సిన విషయం ఏమరా అంటే, దేశంలో బీజేపీని కాంగ్రెస్ని ఇద్దరిని చెరొక సంఖలో పెట్టుకొని నడుపుదాం అనుకుంటున్నావు చూడు, ఇది నీ గొప్పతనం. ఇటువంటి మా భాషలో చెప్పాలంటే ఇంత బ్రోకర్ టాలెంట్ అయితే కొన్ని కాడ కూడా ఉండదు. దేశంలో ప్రధాన శత్రువులైనటువంటి బీజేపీ, కాంగ్రెస్ అటువంటి వాళ్ళిద్దరితో కూడా సేమ్ టైంలో ట్రావెల్ చేయాలని అనుకుంటున్నావంటే నిజంగా నీ మేనేజింగ్ స్కిల్స్ అనేటివి ఈ దేశంలో ఇంకొకరికి రావని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, రాష్ట్ర ప్రజలకు కూడా నా యొక్క విజ్ఞప్తి ఏమరా అంటే, ఒక ఫేక్ ప్రచారం జరుగుతుంది ఆఫ్టర్ తెలంగాణ ఎలక్షన్స్. ఒక ఫేక్ ప్రచారం, రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాదు, రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాదు, జగన్ ముఖ్యమంత్రి కాడు, అయిపోయింది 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 అని. దాదాపుగా ఒక్కొక్క గ్రామానికి మీరు ఏ సచివాలయానికి పోయినా కూడా 20 నుంచి 30 కోట్లు, చిన్న విలేజ్ అయితే 20 కోట్ల నుంచి 30 కోట్ల వరకు వెల్ఫేరు, పెద్ద విలేజెస్ అయితే 50 కోట్ల నుంచి 70 కోట్ల వెల్ఫేరు. ఇవి కాకుండా హౌసింగు, సచివాలయాలు, ఆర్బీకేలు, హెల్త్ సెంటర్లు, నాడు నేడు కింద స్కూల్స్ని డెవలప్ చేయడము, ప్రపంచ చరిత్రలో ఒక ప్రభుత్వ పాఠశాలకు అడ్మిషన్స్ ఫుల్ అని పెట్టి బోర్డు పెట్టే పరిస్థితి వచ్చిందంటే ఇది పక్క రాష్ట్రమైన తెలంగాణలో జరగాలే. అదే ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి, అంటే అక్కడ ఉండే గత ప్రభుత్వానికి మన ప్రభుత్వానికి మధ్య ఉన్న తేడాలు కానీ జరిగిన గొప్పలు కానీ చెప్పాలంటే కానీ కొన్ని రోజులు సరిపోవు. దళితులు ఉన్నారు ఎంతోమంది రాష్ట్రంలో. ఇక్కడ అసైన్డ్ భూములు ఉంటే కానీ ఆ అసైన్డ్ భూములకు పేదలకే హక్కు కల్పించి అమ్ముకునేదానికి, అమ్ముకొని లాభపడేదానికి జగన్మోహన్ రెడ్డి గారు జీవో ఇస్తే, తెలంగాణ ప్రభుత్వంలో అసైన్డ్ భూములను మళ్ళా ప్రభుత్వమే వెనక్కి తీసుకొని వేలం వేసింది. హైదరాబాద్లో వరదలు వస్తే గాన వరద బాధితులకు డబ్బులు ఇవ్వాలని చెప్పి ఆనాటి ప్రభుత్వమైన కేసీఆర్ గారు, కేటీఆర్ గారు 10-10 వేల రూపాయలు ఇస్తే సగం అధికారులు నాయకులే తిన్నారు. కానీ ఆంధ్ర రాష్ట్రంలో ఏదన్నా బెనిఫిషియరీకి డబ్బులు ఇవ్వాలనుకుంటే గాన డీబీటీ పద్ధతిలో డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లోకి చేరుతుంది. కానీ ఎక్కడైనా కూడా కరప్షన్ జరిగే స్కోప్ ఉందా?
మేము ఆ రోజు 2000 రూపాయలు ప్లీనరీలో పెన్షన్ ఇస్తామని చెప్తే చంద్రబాబు నాయుడు గారు దివాలా తీస్తుంది రాష్ట్రం ఇది 2000 రూపాయలు పెన్షన్ ఇస్తే అని చెప్పినాడు. కానీ ఎన్నికలకు 2 నెలల ముందరో 3 నెలల ముందరో ఆయన కూడా 2000 రూపాయలు పెన్షన్ ఇవ్వడం స్టార్ట్ చేసినాడు. ఈరోజు మొన్న జనవరికి 3000 రూపాయలు పెన్షన్. ఆ పెన్షన్ కోసం పడిగాపులు కాసిన రోజుల నుంచి, ఎండలో నిలబడుకునే రోజుల కాడి నుంచి, జన్మభూమి కమిటీలను అడుక్కునే రోజుల కాడి నుంచి ఈరోజు వాలంటీర్ పొద్దున్నే పోయి తలుపు తట్టి పెన్షన్ ఇచ్చే పరిస్థితి. ఓ పక్కన విద్యారంగంలో కానీ, వైద్య రంగంలో కానీ, వ్యవసాయ రంగంలో కానీ, అదే రకంగా ఉద్యోగ కల్పన, యువకులను ఏదో ఒక రకంగా రెచ్చగొట్టాలా. ఏ ప్రభుత్వం పైన కూడా మొట్టమొదట వ్యతిరేకత వచ్చేది యువకులలోనే. పోరాడేది ఎవరంటే యువకులలోనే, విద్యార్థులలోనే. అటువంటి యువకులను ఏదో ఒక రకంగా వాళ్ళ పక్కకు డైవర్ట్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఉద్యోగ అవకాశాలు వచ్చినాయా, నోటిఫికేషన్ వచ్చిందా, ఇటువంటి మాటలన్నీ మాట్లాడుతున్నారు చంద్రబాబు నాయుడు గారు. కళ్ళు తెరిచి ప్రతి గ్రామంలో సచివాలయానికి పోతే కళ్ళ ముందర కనిపించే అంశం సచివాలయాల్లోని ఉద్యోగాలు. 1,25,000 మందికి సచివాలయాల్లో బేసింగ్ ఆన్ మెరిట్ వాళ్ళకు ఉద్యోగాలు ఇస్తే ఈరోజు ఒక్కొక్కరికి జీతం 28,000 రూపాయలు ఇస్తుంటే ఏ రకంగా చంద్రబాబు నాయుడు గారు మీ మొత్తం టెన్యూర్లో పర్మనెంట్ ఉద్యోగాలు ఎన్ని ఇచ్చినారు మీరు? జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్లు అయిపోయినాక 5 నెలల లోపలే, 4 నెలల లోపలే ఇచ్చిన 1,25,000 ఉద్యోగాలు మీకు కనపడడం లేదా? ఏ ప్రభుత్వానికైనా కూడా 5 సంవత్సరాలలో ఆ గవర్నమెంట్ యొక్క శక్తి సామర్థ్యాలను నిరూపించుకోవాలంటే ఈ ప్రభుత్వం ఏ ప్రభుత్వానికైనా కూడా చాలా కఠినమైన టార్గెట్, కఠినమైన పరీక్ష. అయినప్పటికీ ఈ 5 సంవత్సరాలలో దాదాపుగా సంవత్సరంన్నరకు పైగా కోవిడ్కు పోయింది. కోవిడ్కు పోయినా కూడా కోవిడ్ లాంటి క్లిష్ట సమయంలో కూడా పేదవాళ్లకు వెల్ఫేర్ అనేది ఆపకుండా అందించినాడంటే ఇవన్నీ కూడా గుర్తు చేయాల్సినటువంటి అవసరం రాష్ట్ర ప్రజలకు ఎంతైనా కూడా ఉంది. ఎందుకంటే కానీ ఈ రాష్ట్రంలో ప్రస్తుతం అనేది ఒక ఫేక్ ప్రచారం చేయడంలో మాత్రం తెలుగుదేశం వాళ్ళు సక్సెస్ అయినారు.